అంజలి, ఎలా ఉన్నావు?
పర్వాలేదు మావయ్య, కొంతవరకు నయంగానే ఉంది. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
పాతబడిపోయిన గడియారంలా గుండె స్లో అవుతుందమ్మా.
అలా అనకండి నాన్నగారు, మీకు అన్ని చెకప్లు చేద్దాం, మీరు నిశ్చింతగా ఉండండి.
ఏమ్మా, ఇక్కడ విషయాలు మీ అమ్మకి చేరేస్తున్నావా?
అత్తయ్య, అది
నీకు ఈ బుద్ధి కూడా ఉందా? ఇక్కడ మేము ఆవలించినా ఫోన్ చేసి మీ అమ్మకి చెప్తావా?
వదినా, మా అమ్మే ఫోన్ చేసింది, నేను ఎలా ఉన్నానో కనుక్కుందామని.
ఓహో, అర్థమైంది. ఆవిడగారే ఫోన్ చేసి ఆరాలు తీస్తుందన్నమాట. ఏ
నీకెందుకు బాధ?
అదేంటి విజయ అలా అంటావు? ఇన్నేళ్లుగా ఇదే ఇంట్లో మనిద్దరం కలుసున్నాం, కలిసి తిరిగాం.
మరి దెబ్బలాడుకున్నాం, కొట్టుకున్నాం కూడా.
నిజమే అనుకో, అవన్నీ మనం మనసులో పెట్టుకుంటామా చెప్పు?
ఏమా అయ్యా షికార్లు?
అమ్మా, ఏమిటా మాటలు?
ఏంట్రా, నేనేమైనా తప్పుగా అన్నానా? మొగుణ్ణి వెంటేసుకొని ఇల్లు వదిలేసి గంటల తరబడి ఆ తిరుగుళ్ళేంటి?
సరుకులు తేవడానికి వెళ్ళాం అత్తయ్య, అక్కడికి కంగారు పడుతూనే ఉన్నాం, లేట్ అవుతుందేమోనని. పాపం మీరేం ఇబ్బందులు పడ్డారో ఏమో.
ఎందుకా నక్క వినయాలు? మేమెలా పోతే నీకే? నీకు కావాల్సింది మమ్మల్ని వదిలేసి దూరంగా పోవడం అంతే కదా.
అమ్మా, అలా ఎలా అనగలుగుతున్నావు? నేనేదన్నా హోటల్కి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకుని వద్దామని అడిగితే అంజలి ఏముందో తెలుసా?
ఏమనుంటుంది, పద పదాని గొడవ చేసుంటుంది.
ఆ తొందరపాటే వద్దంటున్నాను. నేను అలా అడిగితే ఇంట్లో మీరంతా ఇబ్బంది పడతారు, రానంటే రాననేసింది.
పోనీ వెళ్ళాల్సింది. ఇంటికొస్తే మాత్రం మాకేంట్రా సుఖం? ఎప్పుడు చూడు ఆ ఏడుపు మొహం వేసుకొని ఓ మూల కూర్చోడమే కదా. ఏదైనా అడిగితే పట్టుకొచ్చి మా మొహాన్ని కొట్టినట్టు విసిరి పారేస్తుంది.
ఇదంతా తమ్ముడిచ్చిన అలుసు వల్లే కదమ్మా జరుగుతోంది.
అందుకే సంబంధం చేసుకునేటప్పుడు ఆ పిల్ల తాలూకు మంచి చెడ్డలు, కుటుంబ గౌరవం అన్నీ చూసుకొని చేసుకోవాలి. కనీసం ఆ తల్లైనా నాలుగు మర్యాదలు నేర్పి పంపాల్సింది.
అమ్మ నాకు అన్ని జాగ్రత్తలు చెప్పే పంపిందండి.
చూసావా చూసావా నీ ఎదురుగానే ఎలా ఎదురు సమాధానాలు చెప్తోందో. ఇంకా నువ్వు లేనప్పుడు చూడాలి మా గతి. వదిన గారంటే ఇష్టమే లేదు, మామగారని గౌరవమే లేదు.
అమ్మా ఆగవే, ఏమిటిది?
అంజలిని ఎందుకు అలా చులకనగా మాట్లాడతారు? నాకు ఇదే నచ్చట్లేదు.
పోనీ మమ్మల్ని పంపించేరా, మా దాన్ని మేము పోతాం.
నాన్నగారి ఆరోగ్యం కుదుట పడేంత వరకు మీరందరూ ఇక్కడే ఉండాలి.
ఒరేయ్, ఆయన ఆరోగ్యం గురించి నువ్వు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందిరా. ఆయన మీద అంత అపేక్ష ఉన్నవాడివి అయితే ఇలా దీన్ని వెనకేసుకొచ్చి మమ్మల్ని అవమానపరచవు.
తమ్ముడు చాలా మారిపోయాడమ్మా.
వాడు మారిపోలేదే, ఈవిడగారే మార్చేశారు. పగలిపోయి వాడిని వెంట తిప్పుకుంటోంది. అమ్మో అమ్మో, తక్కువదేం కాదు. చిచి, తల్లిని కొడుకుని కాకుండా చేస్తోంది.
అది కదమ్మా.
ఒరే, నిన్ను నవమాసాలు మోసి కన్నాను. నీ కన్న తల్లిని. కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న ఆలి జేబు చూస్తుందిరా. ఈ సత్యం నీకెప్పటికీ అర్థం కాదు. అలా నిన్ను మాయ చేసేస్తోంది.
అంజలి, అంజలి అమ్మా, ఏంటిది? నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు?
అంతేరా అంతే. కన్న తల్లి నన్ను కూడా చూడకుండా అనరాని మాటలు అంటున్నావు. ఏం చేస్తాను, నా కర్మ, నా కర్మరా.
పెళ్ళాం వచ్చిందన్న ఆనందంతో ఆ అమ్మని బాగానే ఏడిపిస్తున్నావురా. చాలా సంతోషం, చాలా సంతోషం.
అంజలి, అంజలి, నా మీద నాకే అసహ్యంగా ఉంది. కన్న తల్లి ముందు కట్టుకున్న భార్యకి ఎలాంటి స్థానాన్ని ఇవ్వలేకపోతున్నాను. ఎన్నో అనుకున్నాను, నిన్నెంతో గొప్పగా చూసుకోవాలని, పూల మీద నడిపించాలని. కానీ ఇప్పుడు జరుగుతున్నదేమిటి? చాలా కష్టపెడుతున్నాను. నేనింత చేతకాని వాణ్ణా?
చచా, అవే మాటలండి. నేను నేను బాగానే ఉన్నాను. నేను బాధపడటం లేదు చూడండి.
లేదంజలి, నిన్ను ఇలా చూస్తుంటే నా గుండె నీరైపోతుంది, నాకు మనశ్శాంతి కరువైపోతుంది.
ఎందుకండి, ఇప్పుడేమైంది? అత్తయ్య అన్న మాటలో తప్పే ఉంది. నిజమే కదా, ఆవిడికివ్వాల్సిన గౌరవ మర్యాదలు ఇవ్వలేకపోతున్నాను. అందుకావిడ బాధపడటంలో తప్పేం లేదు. పైగా ఏ తల్లైనా తన కొడుకు భార్య పద్ధతిగా ఉండాలనే కోరుకుంటుంది కదా.
అలా అనగలగడం నీ సభ్యత. నాకు తెలుసు ఎవరెవరు ఎలాంటి వాళ్ళు. మా అమ్మని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఆవిడకు నువ్వు గౌరవం ఇవ్వట్లేదు అనే మాటలో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో ఆ మాత్రం గ్రహించలేనా?
అత్తయ్య గారిని ఏమి అనకండి. నిజంగానే ఆవిడ కోపంలో ఒక మాట అన్నదే అనుకోండి, దాన్ని నేను సీరియస్గా ఎందుకు తీసుకోవాలి? వదిలేద్దాం. అక్కడ అన్నది మీ అమ్మగారు కాదు, మా అమ్మగారే అనుకుంటాను.
మీ అమ్మగారితో మా అమ్మని ఎందుకు పోల్చటం? మంచితనం మాత్రమే తెలిసిన రాజీ ఆంటీతో మూర్ఖత్వం మాత్రమే అలవాటు చేసుకున్న మా అమ్మకి పోలిక. ఏదో నేను బాధపడుతుంటే చూడలేక అలా అంటున్నావు, కానీ లోపల నువ్వెంత కుమిలిపోతున్నావో ఆ మాత్రం తెలుసుకోలేనా?
ఏమండి, ఈ టాపిక్ ఇంకా మాట్లాడపోతేనే నాకు సంతోషంగా ఉంటుంది. ఇల్లన్నాక ఇలాంటివి సహజం. అందరి మనసులు అందరి ఇష్టాలు ఒకేలా ఉండడం ఎలా సాధ్యపడుతుంది? ఈ మాటలు నేను మీకు చెప్పడం కాదు, మీకే బాగా తెలుసు. అందుకే కొన్ని మీరు చూసి చూడనట్లు ఊరుకోవాలి.
అది కాదు అంజలి, అమ్మ అక్క నిన్ను అనేసి మాటలంటాం నేను తట్టుకోలేకపోతున్నాను.
మా ఆడవాళ్ళ గొడవ మీకెందుకండి? ఈ క్షణంలో ఆవిడ నన్నేమైనా అన్నా ఆ తర్వాతైనా తెలుసుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు.
ఏమో, ముందు ముందు అమ్మ ప్రవర్తన నిన్ను ఏ ప్రమాదంలోకి నెట్టేస్తుందోనని భయంగా ఉంది.
మీరు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలాంటిదేం జరగదు, నిశ్చింతగా ఉండండి.
నీ సహనానికి నా నమస్కారం. పద, భోంచేద్దాం.
పదండి.
అన్నయ్య, ఈరోజు మేము కొత్త ఇంటికి వెళ్ళిపోతున్నాం.
నీకు నా మీద కోపంగా ఉందా చంద్ర?
దేనికన్నయ్య?
మిమ్మల్ని వేరుగా వెళ్ళిపోమన్నందుకు.
లేదన్నయ్య, నాకేం కోపం లేదు. కానీ నీ నుంచి విడిపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉందన్నయ్య.
నాకు బాధగానే ఉందిరా. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కలిసి తిరిగాం, కలిసి ఎన్నో తప్పులు చేశాం. కానీ మధ్యలో నువ్వు ఆ దేవుడి దయ వల్ల బాగుపడ్డావు.
మేము ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని స్థితికి దిగజారిపోయాంరా. అయితే మా నీడ నీకు పుట్టబోయే బిడ్డ మీద పడకూడదురా. అందుకే మిమ్మల్ని నా నుంచి దూరంగా వెళ్ళిపోమంటున్నాను.
నీ మాట కాదనే సాహసం నేను చేయను. అలాగే అలాగే విడిపోతాను. నీ నుంచి దూరంగా విడిగా వెళ్ళిపోతాను. కానీ నీ మనసులోంచి వెళ్ళిపోమని మాత్రం చెప్పకన్నయ్యా.
చంద్ర, అది ఎప్పటికీ జరగని పని. మీ అన్న మనసులోంచి నువ్వు రవి ఎప్పటికీ దూరం కార్రా.
ఒంటరివాడిని అయిపోతాను. రేపటి నుంచి నేను నేనుగాను, నువ్వు నువ్వుగాను మాత్రమే మిగిలిపోవాల్సి వస్తుందేమో.
ఎందుకురా లేనిపోయిన అపోహలు? నీకు నన్ను ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడురా, లేదా నాకు అనిపిస్తే నేనే నీ దగ్గరకు వస్తాను. నాకు కావాల్సింది మీరిద్దరూ ప్రశాంతంగా ఉండటమే. రత్నకు మిమ్మల్ని చూసే పెద్దరికం ఎలాగూ లేదు. అదే నాకు బాధ అనిపించి మీకోసం ఈ ఏర్పాటు చేశాను. మీరు క్షేమంగా వెళ్ళండి. నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా నేనున్నాననే సంగతి మర్చిపోకు.
అలాగే అన్నయ్య, నేను అక్కడున్నా నా మనసంతా నీ మీదే ఉంటుంది. దయచేసి నువ్వు పాత రోజులు గుర్తు చేసుకోవద్దు. ఇప్పుడు ఎలా ఉన్నావో ఇంతకు మించిన మంచిదనంతో ముందు ముందు కూడా ఉండాలి. నా కోరిక అదొకటే అన్నయ్య.
అలాగే, ముందు ముందు నువ్వే చూస్తావుగా నేను ఎంతగా మారిపోతాను.
చాలన్నయ్య, నేను నిశ్చింతగా వెళ్ళిపోవటానికి నాకు ఒక మాట చాలు.
ఏమండి, సామానంతా సర్దేశారు, మనం బయలుదేరితే మంచిది. బావగారు, మేము వెళ్తున్నాం.
వెళ్తున్నాం అనకూడదమ్మా, వెళ్ళొస్తామనాలి.
అలాగే వెళ్ళొస్తాం బావగారు. అవును, అక్క ఐశ్వర్య సిద్ధు కనబడరే?
లోపలున్నారమ్మా. రత్న, ఐశ్వర్య, ఒకసారి ఇలా రండి.
ఏంటండి పిలిచారా?
చంద్ర విజయలు బయలుదేరుతున్నారు.
అబ్బా, ఈ మాట వింటేనే నాకు చాలా బాధగా ఉంది. రేపటి నుంచి విజయ్ ఇంట్లో ఉండదంటేనే ఏదో వెల్తీగా ఉందండి.
నాకు అంతే, అలాగే ఉంది. ఎందుకో నీతో మాట్లాడకుండా పోట్లాడకుండా పొద్దుపోదేమో అక్క.
అదే, అందుకే మీకోసం సెపరేట్గా ఆ కొత్త బంగ్లా ఏర్పాటు చేశాను. మీ వల్ల మా మగవాళ్లకు మనశ్శాంతి కరువు అవ్వకూడదు. కావాలంటే మీరిద్దరు ఫోన్లో మాట్లాడుకోండి. అభిమానాలుంటే ఒకరింటికి ఒకరు రండి, అంతేగాని ఇక నుంచి ఎప్పుడూ గొడవలు పెట్టుకోకూడదు. నాకు కావాల్సింది అదే.
అంతేలేండి, మాలో మాకు స్నేహాలే తప్ప వైరాలు భేదాభిప్రాయాలు ఉండకుండా చూసుకుంటాం. ఏమంటావు విజయ?
నువ్వేదంటే నేను అదే అంటానక్కా.
అన్నయ్య బయలుదేరమా?
అలాగే.
వదినా వెళ్ళొస్తాం.
అలాగే, అప్పుడప్పుడు వస్తూ ఉండండి, మేం కూడా వస్తాంలే.
తప్పకుండా వస్తామక్కా. ఐశ్వర్య, సిద్ధు వెళ్ళొస్తాము.
సరే పిన్ని. అన్నయ్య.
చా, ఊరుకో చంద్ర, మనం రెగ్యులర్గా కలుసుకుంటాం కదా. బయలుదేరండి.
అంజలి, నీకో సర్ప్రైజ్.
ఏంటండి సర్ప్రైజా?
పద చూపిస్తాను.
అబ్బా ఏంటండి?
దా చూడు ఎవరొచ్చారు.
అమ్మా,
అంజలి,
ఎంతసేపు అయిందమ్మా వచ్చి? అమ్మా
అంజలి, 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 ఎలా ఉన్నావమ్మా?
పదమ్మా కూర్చో.
నీ ఆరోగ్యం బాగుందా తల్లి? అంజలి, బాగా బెంగపెట్టుకున్నావమ్మా.
అబ్బే అలాంటిదేం లేదమ్మా.
ఆంటీ, అంజలి అబద్ధం చెప్తోంది. మిమ్మల్ని తలుచుకొని క్షణం అంటూ అంజలికి ఉండదంటే నమ్మండి.
అంజలినే అనక్కర్లేదు బావా, అక్కడ అమ్మ పరిస్థితి కూడా అంతే. ఎప్పుడూ అంజలి అంజలి అంటూనే ఉంటుంది.
సందీప్, ఊరుకోరా.
చెప్పనివ్వమ్మా, సందీప్ అలా మాట్లాడడం చూసి చాలా రోజులైంది. సందీప్ ఎలా ఉన్నావు?
నాకేంటక్క, హ్యాపీగా ఉన్నాను.
ఉండడా మరి, అక్కడ మనవాడికి మంచి ఫ్రెండ్ ఉంది కదా, అందుకే అన్ని మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నాడు.
ఇది చాలా అన్యాయం బావా. ఎక్కడి నుంచి ఎక్కడికో లింక్ కలిపేసి మధ్యలో నన్ను ఇరికించాలని చూడడం చాలా అన్యాయం, దారుణం. Extra extra.
Sandeep, కాస్త ఆపు. అన్నయ్య గారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా. మీ అమ్మాయి అంజలి సపర్యల వలన చాలా తొందరగా కోలుకోగలిగాను.
సంతోషం అన్నయ్య గారు. మా అంజలి మీ మధ్య విడిపోవడం మీ అందరి అభిమానం సంపాదించడమే కదా మాకు కావాల్సింది.
ఆంటీ, నాకు ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
అలాగే బాబు,
ఏమండి, వచ్చేటప్పుడు మావయ్య గారు మందులు మర్చిపోకండి.
సరే.
అమ్మా అంజలి, మీ అమ్మగారిని తమ్ముణ్ణి పైకి తీసుకెళ్ళు. ప్రయాణం చేసి వచ్చారు కదా, స్నానాలు అవి పూర్తి చేస్తారు. వెళ్ళండమ్మా.
అలాగే మావయ్య గారు. రామ్మా.
మీరు పైకి వెళ్ళండి, నేను కాసేపు మాయగారితో మాట్లాడతాను.
రండి.
పద.
చెప్పు బాబు.
రామ్మా కూర్చో.
ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది నీ కాపురం?
బాగానే ఉంది.
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది ఆ విషయం. అవునమ్మా, మీ అత్తగారు ఇంకా మారినట్లే అనిపిస్తోంది. నిన్నింకా పరాయిదానిలా చూస్తున్నట్లే అనిపిస్తోంది.
అబ్బే అలాంటిదేం లేదమ్మా, వాళ్ళు నన్ను బాగానే చూస్తున్నారు.
మరి ఇంత నీరసంగా ఎందుకు అనిపిస్తున్నావు?